హాయ్ హలో అండి, welcome back to our channel Meghana Tips and Vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మా కాలనీలో అండి అందరం కలిసి ఆషాఢ వనభోజనాలు మరియు ఆషాఢమాస గోరింటాకు సంబరాలు చేసుకోవడానికి మేమందరం ఒక చోటకి వెళ్ళామన్నమాట. అన్ని డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి కరీంనగర్ డిస్టిక్ కొత్తపల్లిలో మనకి మామిడి తోట ఉందన్నమాట. అక్కడ మేము ప్లాన్ చేసుకున్నామండి. అందరూ ఈ విధంగా కూర్చొని చాలా సరదాగా అనిపించింది అనమాట. సో అందరం కలిస్తే మొదట పాట, ఆ తర్వాత ఆట ఉండాల్సిందే కదూ. <laughs> అందుకే అండి ఈ విధంగా ఎవరికి వారు చాలా సంతోషంగా ఈ విధంగా డ్యాన్స్ చేస్తున్నాం అన్నమాట. <laughs> చూడండి ఈ విధంగా అనమాట. అందరం అసలు ఆషాఢ మాసం వచ్చిందంటేనే సంబరాలకి మారుపేరండి. వనభోజనాలు, ఆ తర్వాత ఇంకా గోరింటాకులు, అమ్మవారి పూజలు, వా ఇలా జరుగుతూనే ఉంటాయి కదా. మేము వెళ్ళిన ప్లేస్ కూడా అండి మామిడి తోట అసలు చాలా బాగుంది అన్నమాట. అసలు ఎక్కడ చూసినా గ్రీనరీ, చాలా బాగా అనిపించింది. చూడండి ఎవరి ఆనందంలో వారు. అంతే కదండి, రెండు చేతులు కలిస్తే చప్పట్లు, పది మంది కలిస్తేనే పండగ అన్నట్టు వనభోజనాలు పేరిట కూడా ఈ విధంగా మనకు పెట్టడానికి కారణం ఏంటంటే, పది మంది మనం ఒక చోట గ్యాదర్ అయినప్పుడు మనకి ప్రేమాభిమానాలు తెలియకుండానే కలుగుతాయండి. అందుకేనేమో బహుశా మన పూర్వీకులు ఇలా వనభోజనాలు అందరూ ఒక చోట చేర్చుకొని కూర్చొని తినాలి అన్న నియమం పెట్టారేమో అని నాకు అనిపిస్తుందండి. అంతలోనే ఆటాపాట అయిపోయింది కదా. ఇప్పుడు మన వాళ్ళు భోజనాలు అన్నమాట. వెజ్ వాళ్ళకి వెజ్ చేశారు, నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్ చేశారనమాట. ఈ విధంగా అండి. ఇంకా తెలంగాణ స్పెషల్ ఇక్కడ గుడాలు అంటారనమాట, అవి కూడా ప్రిపేర్ చేశారనమాట. సో ఈ విధంగా అండి అందరం కలిసి కట్టుగా ఇక్కడ కూర్చొని తింటూ ఉంటే మన వాళ్ళతో కలిసి నాలుగు మాటలు మాట్లాడుతూ ఆప్యాయంగా పలకరించుకుంటూ తింటూ ఉంటే ఆహా ఆహా, అందులో రుచి పెరగడమే కాదండి, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ కూడా పెరిగిపోయింది అనుకోండి. ఈ విధంగా అండి. అందుకేనేమో వనభోజనాలు పెట్టారు అని చెప్పాను కదా. ఈ విధంగా అండి చిన్నలు పెద్దలు అందరు కలిసి ఈ విధంగా చేసాం. ఆ తర్వాత ఏం చేసామంటే గోరింటాకు సంబరాలు కదండి. గోరింటాకుని ఈ విధంగా మంచిగా డెకరేట్ చేసేసుకొని అమ్మవారి స్వరూపం కదా. ఇప్పుడు అందరం మహిళలందరం కలిసి గౌరీదేవిని కొలుచుకున్నాం అనమాట. ఎందుకంటే గోరింటాకు అని మనం అంటున్నాం కానీ గౌ గౌరీ ఇంటాకు అంటారనమాట. మనకి గౌరీదేవి నుంచే ఇది మన గోరింటాకు వచ్చిందండి. మనకి గౌరీదేవి చెలికత్తెలతో ఒక వనంలోకి వెళ్ళినప్పుడు తను రజస్వల అవుతుంది. ఆ రజస్వల రక్తపు చుక్కే మనకు గోరింటాకుగా మారుతుందన్నమాట. అందుకే అండి ఆడవాళ్ళు అరచేతిలో గోరింటాకు పెట్టుకున్నప్పుడు గర్భస్థ దోషాలు తొలగిపోతాయి. మరియు ఆధ్యాత్మికంగా గౌరీదేవి అనుకుంటే శాస్త్రీయంగా కూడా అండి మనకి ఉష్ణం అంటే వేడి తగ్గుతుంది అనమాట. గర్భస్థ నాడులు కూడా మనకు అరచేతుల్లో ఉంటాయి. అందుకే అండి గోరింటాకుని తప్పకుండా పెట్టుకోమని చెప్తుంటారు. అదేవిధంగా అండి గోరింటాకు అంటే మనకు గౌరీదేవి స్వరూపం కాబట్టి కనీసం ఇద్దరైనా పెట్టుకోమని చెబుతుంటారు. ముత్తైదులంతా కలిసి పెట్టుకుంటే గౌరీదేవికి సంతోషం అంట. లేదు అలా వీలు కాని పక్షంలో కనీసం ఇద్దరు, అలా కూడా వీలు కాని పక్షంలో అమ్మవారిని స్మరించైనా మనం పెట్టుకోవాలి అన్న నియమం ఉందన్నమాట. మీరే ఆలోచించండి, సాక్షాత్తు గౌరీదేవి ఆది పరాశక్తి మన చేతుల్లోకి వస్తుంది అంటే, మన దగ్గరికి వస్తుంది అంటే ఎంత ఆతిథ్యం ఇవ్వాలండి, <laughs> అంతే కదా. ఈ విధంగా అనమాట మహిళలందరం ఎంతో సంతోషంగా గోరింటాకు వేడుకలు జరుపుకున్నామండి. అదేవిధంగా అండి మా కాలనీ మొత్తం అనమాట, లేడీస్ జెంట్స్ అందరం కలిసి twinkle twinkle little star Anjanadri colony super star అంటూ చాలా సంతోషంగా గడిపేశామండి. ఈ విధంగా టోటల్ అసలు గ్రీనరీ అనమాట. అక్కడ ప్రకృతి అవ్వచ్చు, ఇంకా అక్కడ ఎన్విరాన్మెంట్ అవ్వచ్చు, చాలా చక్కగా అనిపించిందండి, చాలా బాగా అనిపించింది అనమాట. అసలు రోజు ఎలా వచ్చింది, ఎలా గడిచిందో కూడా తెలియలేదు. ప్రొద్దున వెళ్ళాం, ఈవినింగ్ అప్పుడే అయిపోయిందా <laughs> అనిపించింది అనమాట. మా వాళ్ళంతా అండి చాలా హెల్తీ రిలేషన్ అనమాట అండి మా కాలనీది. అందరూ ఈ విధంగా కలిసి కట్టుగా మేము చేసుకుంటాం అనమాట, ఏ పండగైనా అది ఏదైనా కూడా <laughs> ఈ విధంగా అండి. చాలా సరదాగా జరిగిందండి ఆ రోజంతా. ఆటలు పాటలు అయిపోయిన తర్వాత వీడియోస్ ఫొటోస్ కూడా క్లిక్ మనిపించామన్నమాట. మెమరీస్ ఉండాలి కదూ. ఈ విధంగా గోరింటాకు పెట్టుకొని గోరింటాకు పండిన తర్వాత కూడా చాలా మురిసిపోయామండి, ఎవరికి వారు చూసుకొని ఇలా చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు ఆ రోజంతా. ఎందుకంటే ఎవరి బిజీ షెడ్యూల్ వాళ్ళండి. ఒక్కరోజు ఈ విధంగా తీరిక చేసుకుంటే ఏంటంటే ఏమైనా చిన్ని చిన్ని గిల్లి కజ్జాలున్నా కూడా పోయి ఒకరి మీద ఒకరికి ప్రేమ వస్తుంది అనమాట. అందుకేనేమో బహుశా వనభోజనాలు అని పూర్వీకులు పెట్టింది, అంతే కదా. ఈ విధంగా అండి రోజంతా ఇలా జరిగింది, మీతో షేర్ చేశానన్నమాట. ఇప్పుడు మీరేం చేయాలి? వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా? Bye bye.